ఉండొచ్చు, ఉండాలి. ఏం చేస్తున్నారు? తీసుకోబా పోతుంది.
అలా కాదు, if a small ships, small boats, how do you load this stuff in this kind of seas, you tell me?
Loading is stopped, sir. Last 2 days.
నార్మల్గా అయితే అట్లా చేసేవాళ్ళు అన్నీ జరిగిపోయాయి కదా అవన్నీ.
నార్మల్గా అయితే వెదర్ బాగున్నప్పుడు
అస్సలు అలా కాదు.
Only because of weather we are facing trouble, sir. Others there is nothing.
50,000 metric tons మీరు లోడ్ చేయగలిగినప్పుడు for us to
Something is not right, Mr. Shrestha.
Only because of weather. We're trying that one.
I won't leave it, please trust me.
Yes, sir.
I won't leave it.
We will go one more.
Not in that sense. Whether I go inside or not.
From a larger perspective, sir is saying, not just what entering the ship.
This port itself will become a big issue. All of you will be accountable, please. Okay, you write a report. Somehow the situation is quite discouraging, and with my earlier experience in South Africa or other places, make a note, make a note. No, make a voice note, make a voice note. Don't write. Make a voice note. Because I am seeing, Mr. Shrestha, I am not seeing any cooperation from them. Mr. Shrestha, I am not seeing any cooperation from them. They're very easy about it. And I'm not seeing any enough push from our side, from the Port Authority side. You guys are taking it very lightly. Huh? You guys are taking it very lightly. Whether they go according to international, I don't care. When they do a mistake, better be accountable. Ease of business అంటే స్మగ్లర్స్కి ఈజ్, మన is of smugglers కాదు కదా. అవును సార్, మీరు ఇక్కడ ఉన్నారు కదా, ఇక్కడ వస్తున్నప్పుడు మీరు సింగిల్ మాట అందరం కూర్చొని ఏం మాట్లాడాం, అక్కడ మీరు ఏమన్నా జరుగుతున్నాయి అన్నా, మీరు కూడా కాముకుంటే ఎట్లా? లేదా ఇది రైట్. మన పొలిటికల్ లీడర్స్ బాధ్యత ఇది.
We are government representatives. అందరూ ఫైట్ చేసింది, కొట్లాడింది అక్రమ రవాణా బియ్యం ఉన్నది. మరి అందరూ కూర్చుని మనం చెప్తా ఉంటే ఎట్లా? Take action on him.
పైన స్వామి, అది పై వెళ్ళిపోతుంది కెమెరా.
Currently there are 10 ships in Kakinada Port right now. Just 24 are cargo. Rest is all
ఎక్కడ సీజ్ చేసాం ఇది?
Anchorage port దగ్గర. Anchorage port.
ఎంతవరకు ఇక్కడి నుంచి అదే కనిపించేదా?
అక్కడికి.
ఎస్పీ గారికి నేను వెరీ బిగినింగ్ రోజు నేను చెప్పాను. ఎస్పీ గారికి నేనే స్వయంగా పిలిచి చెప్పా, ఇది వల్నరబుల్ గా ఉంది port, please focus on it అంటే ఇప్పుడు దాకా రిపోర్ట్ లేదు నాకు. ఇంకా కలెక్టర్ గారు ఇంకొంచెం ఇనిషియేటివ్ తీసుకొని చేయబట్టి మా మనోహర్ గారు, కొండబాబు గారు వీళ్ళందరూ కూర్చొని ఒక టీం లాగా పనిచేసి ఈ రోజు నేను పట్టుకోగలిగాను. మొన్నటికి మన సుధీర్ గారు కూడా సివిల్ సప్లైస్ చైర్మన్, ఆయన కూడా మీరు ఎంత పట్టుకున్నారండి నిన్న?
ఇక్కడేమో 4 లారీస్ సార్ 1000, అక్కడ వచ్చి 1000 మెట్రిక్
ఇప్పుడు ఇది సమస్య ఎక్కడుందంటే, First public distribution system rice నిజంగా బిలో బీపీఎల్, బిలో పవర్టీ లైన్లో ఉన్న వాళ్ళకి కనీసం మనకి వాళ్ళకి అవసరానికి తిండి కానీ ఇవన్నీ అందించడం బియ్యం.
2000 3000.
అలాగే రైతుకి వాళ్ళకి స్థిరీకరణ, వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి స్టెబిలిటీ ఇవ్వడానికి, గిట్టుబాటు ధర ఇవ్వడానికి ప్రభుత్వం కొనే విధానం ఇది. దీనిని దాదాపు 43 రూపాయలు ఖర్చు అవుతుంది, 43 రూపాయల 50 పైసలు ఖర్చు అవుతుంది ఒక్కొక్క కిలోకి. అది గవర్నమెంట్ సబ్సిడైజ్డ్ ప్రైస్ తోటి 2 రూపాయలు జీరో. మొన్నదాకా రూపాయి 2 రూపాయలు ఉంటే ఇప్పుడు అది కూడా లేదు, పూర్తి అసలు జీరో. వీళ్ళు 1300 వ్యాన్లు ఏవో పెట్టేసి గత ప్రభుత్వం ఇదివరకన్నా వెళ్ళి రేషన్ షాప్ డీలర్ దగ్గరికి పంపించేవాళ్ళేమో, కానీ ఈ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు ఏమైపోయింది, ఆ రేషన్ డైరెక్ట్ వ్యాన్స్ హ్యాస్ బికమ్ బస్తాలు వేసుకురావడం, పంపించేయడం, ఆ లబ్ధిదారులకే 300 రూపాయలు ఇవ్వడం. ఇది ఏమైపోయింది, ఇది అందరికి ఒక ఆలవాలం.